Hi friends, welcome back to my channel. Swamiji వెనకే వెళ్ళి మంచి జరుగుతుంది అని చెప్పిన వారసురాలు దీప అని తెలుసుకున్న దశరథ ఎలా జరగబోతుంది అని తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ ఎపిసోడ్ని అయితే పూర్తిగా చూసి లైక్ చేసి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా స్వామీజీ కార్తీక్ని దీపని ఆశీర్వదించి ఇంకా ఇంట్లోంచి బయటకు అయితే వెళ్ళిపోతారు. వెళ్ళిపోవడంతో దశరథ అయితే ఒక్కడే కూర్చొని తన రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచించి, ఏంటి స్వామీజీ చెప్పింది ఇంటి వారసురాలికి మంచి జరుగుతుంది అని, మరి నా కూతురైన జ్యోత్స్నకి కదా మంచి జరగాల్సింది. అలా జ్యోత్స్నకి జరగకుండా అలా వ్రతం అయ్యిందో లేదో, అలా హోమం అయిందో లేదో, ఇంతలోనే దీప జీవితంలో ఒక గుడ్ న్యూస్ వచ్చింది. అంటే దీపకు మంచి జరిగింది. అసలు వారసురాలికి జరగాల్సింది దీపకు ఎలా జరిగింది అని చెప్పేసి ఆలోచించుకుంటూ స్వామీజీ గారు అందరిలో చెప్పలేరు. అందుకే నేను వెళ్ళి పర్సనల్గా కలిసి స్వామీజీ దగ్గర అసలు ఆ విషయం అడిగి తెలుసుకోవాలి అని చెప్పి దశరథ అయితే స్వామీజీ కారు వెనక వెళ్తారు. వెళ్ళి స్వామీజీ దారిలో ఉండగానే ఎదురుగా వెళ్ళి స్వామీజీ కారుని తన కారు అడ్డుపెట్టి అడ్డగిస్తాడు దశరథ. అలా అడ్డుకోవడంతో స్వామీజీ డ్రైవర్ అయితే సడన్గా బ్రేక్ వేస్తాడు. చూస్తే ఎదురుగా దశరథ నుంచొని ఉంటాడు. నుంచొని ఉన్నప్పుడు ఏమైంది దశరథ గారు ఇలా వచ్చారు అని చెప్పేసి స్వామీజీ అయితే చాలా వినయంగా అడుగుతూ ఉంటాడు. అడిగినప్పుడు స్వామీజీ నన్ను క్షమించండి, ఇంటి దగ్గర మీతో మాట్లాడడానికి కుదరలేదు. ఎందుకంటే నాన్న, పిన్ని, సుమిత్ర అందరూ ఉన్నారు కాబట్టి నేను మీతో మాట్లాడలేకపోయాను. అందుకే బయట మాట్లాడదామని మీ కార్నే ఫాలో అయ్యి వచ్చాను. మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు క్షమించండి అని చెప్పేసి దశరథ అయితే స్వామీజీతో అంటూ ఉంటాడు. అయ్యో పర్లేదు, చెప్పండి, ఏం మాట్లాడాలనుకుంటున్నారు? ఆల్రెడీ నేను మాట్లాడాల్సింది అంతా కూడా శివనారాయణ గారితో మాట్లాడాను. మళ్ళీ మీకేం డౌట్ వచ్చిందో నాకైతే తెలియడం లేదు అని చెప్పేసి అంటూ ఉంటాడు స్వామీజీ. నన్ను క్షమించండి ఇలా అడుగుతున్నందుకు. మీరు వారసురాలికి మంచి జరిగిద్ది అని చెప్పారు హోమంలో, కానీ హోమం అయిన వెంటనే దీప జీవితంలో మంచి జరిగింది, దీప తల్లి కాబోతుంది. అంతకంటే మంచి న్యూస్ ఇంకేమీ ఉండదు. ఎందుకంటే ఎందుకంటే ఒక ఆడపిల్లకి తల్లి అవడం కంటే గుడ్ న్యూస్ ఏముంటుంది స్వామీజీ? కాబట్టి నా కూతురు జీవితంలో జరగాల్సిన అద్భుతం, నా కూతురు జీవితంలో జరగాల్సిన మంచి దీప జీవితంలో జరిగింది. నాకు అసలు ఏమీ అర్థం కావటం లేదు అని చెప్పడంతో ఒక్కసారిగా స్వామీజీ అయితే షాక్ అయిపోతూ ఉంటారు. బాబు దశరథ, నేను నీకు చెప్పకూడదు కానీ చెప్పాల్సి వస్తుంది, నేను చెప్పేది జాగ్రత్తగా విను అని చెప్పడంతో స్వామీజీ చెప్పండి అని చెప్పేసి దశరథ అయితే అంటూ ఉంటాడు. దీప నీ కన్న కూతురు, జ్యోత్స్న నీ కూతురు కాదు. ఈ నిజం త్వరలోనే బయటపడబోతుంది. కానీ అప్పటి వరకు నువ్వు ఆగేలాగా లేవని ఈ విషయం ఎలా బయట పెట్టాలో తెలియక నేను నీ ముందు బయట పెడుతున్నాను.
ఈ విషయం తెలియక అందరూ కూడా జ్యోత్స్ననే వారసురాలు అనుకుంటున్నారు. కానీ జ్యోత్స్న వారసురాలు కాదు అన్న విషయం జ్యోత్స్నకి కూడా తెలిసే కేవలం అంటే కేవలం ఆస్తి కోసం మాత్రమే యాక్షన్ చేస్తుంది. ఇప్పుడు ఈ ఆస్తి కోసం మీలో ఎవరి ప్రాణాలైనా తీయడానికి తెగించవచ్చు. నేను అనుకున్నది ఇదే. ఎందుకంటే ఎవరికైనా సరే అపాయం తలపెట్టే పరిస్థితి జ్యోత్స్నకి ఉంది. కాబట్టి మీ ఇద్దరు కూడా, మీ ఇరువురు దంపతులు కూడా జాగ్రత్తగా ఉండండి అని చెప్పడంతో ఒక్కసారిగా దశరథ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి, జ్యోత్స్న నా కూతురు కాదా? మరి దీప నా కూతురా? నా కన్న కూతురా? అందుకేనా దీపకి అంత మంచి మనసుంది? మా ఎవరికీ లేని చెడ్డబుద్ధి జ్యోత్స్నకి ఎలా వచ్చింది అని చెప్పేసి నేను అనుకున్నాను. కానీ అసలు రీజన్ ఇదన్నమాట అని చెప్పేసి దశరథ అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడైతే దశరథ, స్వామీజీ ఇది అసలు ఎలా జరిగిందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పడంతో, నేను చెప్తాను వినండి. నిన్ను నీ కన్న కూతురు జ్యోత్స్నని అలాగే దీపని జీవితాలను తారుమారు చేసింది మీ పిన్ని పారిజాతం. ఆవిడ చిన్నప్పుడు పిల్లల్ని మార్చడంతో వాళ్ళ పిల్లలు మారడమే కాదు, వాళ్ళ తలరాతలు కూడా మారిపోయినాయి అని చెప్పేసి స్వామీజీ చెప్పడంతో దశరథ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఏంటి ఇలా కూడా చేస్తుందా పిన్ని అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. అందుకేనా నా మనవరాలు నా మనవరాలు అని చెప్పేసి జ్యోత్స్న చెడ్డు చేసినా మంచి చేసినా సరే వెనకేసుకుని వస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా జ్యోత్స్న ఏ మంచి పని కూడా చేయలేదు, అన్ని చెడ్డ పనులే చేస్తుంది. అతను ఎంత చెడ్డ పని చేసినప్పటికీ కూడా మా పిన్నికి మంచి పనిలాగానే కనిపిస్తుంది. ప్రతిదానికి కూడా నా మనవరాలు అని చెప్పేసి వెనకేసుకొచ్చింది ఇందుకే అనుకుంటా. ఈ నిజం ఇప్పటి వరకు మాకు తెలియదు అని చెప్పేసి అనుకొని, సరే స్వామీజీ నేనైతే ఈ విషయాన్ని బయట పెట్టను, అసలు ఏం చేస్తుందో జ్యోత్స్నని నేను అబ్జర్వ్ చేస్తాను అని చెప్పేసి దశరథ అక్కడి నుండి అయితే వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి జ్యోత్స్న ప్రవర్తన చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న, నువ్వెంతపు మోసం చేయడానికి సిద్ధపడ్డావు, ఆస్తి కోసమా? అలా కాదు నాన్న, నువ్వు నన్ను పెంచావు, ఇప్పుడే నాకు తెలిసింది నేను నీ పెంచిన కూతుర్నని, నేను నీ కన్న కూతుర్నని నాకు ఇప్పుడే తెలిసింది. కానీ నాకు ఆస్తి కావాలి నాన్న అని ఒక్క మాట అడుగుంటే నా ఆస్తి మొత్తం నీకు ఇచ్చేవాడిని. కానీ నువ్వు కేవలం ఆస్తి కోసమే మా కూతురులాగా నాటకమాడుతున్నావు. పాపం పిచ్చి సుమిత్ర నువ్వే కూతురు అనుకుని నమ్ముతుంది, నిన్నే మంచిగా మార్చుకుందామని అనుకుంటుంది. అదే నువ్వు దీప మా కూతురని తెలిస్తే గుండెల్లో పెట్టుకుంటుంది దీపని అని చెప్పేసి ఇంకా అనుకుంటూ ఉంటాడు. అప్పుడైతే ఇంటికి వెళ్ళగానే ఇంకా కార్తీక్ అలాగే దీప కూడా ఇద్దరు కూడా దశరథ సుమిత్రల దగ్గర ఆశీర్వాదం తీసుకుంటారు. ఆశీర్వాదం తీసుకున్న తర్వాత దశరథ అయితే మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తాడు దీపని. కానీ దీప ఒక్కసారిగా తన తండ్రి కళ్ళల్లో ఆనందాన్ని చూస్తుంది. చూసి, బావా ఏంటి నాన్న కళ్ళల్లో ఈరోజు నేను కొత్త ఆనందాన్ని చూశాను. ఎప్పుడు చూసేలాగా నాన్న ఈరోజు నన్ను చూడలేదు బావా, నేను బాగా అబ్జర్వ్ చేశాను. ఎప్పుడు చూసేలాగా ఎప్పుడు చూసేలాగా ఆనందం నాన్న కళ్ళల్లో ఈరోజు కొత్తగా కనిపించింది. ఎందుకంటావు అని చెప్పేసి అంటే, దీప నువ్వు ఈరోజు సంతోషంలో ఉన్నావు, బిడ్డ పుట్టబోతుందనే సంతోషంలో నీ మంచి మనసుతో నువ్వు చూస్తున్నావు కాబట్టి అందరూ కూడా నీకు మంచిగానే కనిపిస్తున్నారు అని చెప్పడంతో దీప అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. ఈ విధంగా దీప వారసులను తెలుసుకున్న దశరథ అయితే ఇంటికి వెళ్ళి జ్యోత్స్న చెంప పగలగొడతాడు. చెంప పగలగొట్టడంతో డాడీ అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఎవరు నీకు డాడీ, నువ్వు నా కన్న కూతురివి కాదు, ఆ విషయం నీకు తెలుసు కదా అని చెప్పేసి అంటే ఒక్కసారిగా గుండె గుబేలమంటుంది జ్యోత్స్నకి. ఇదేంటి డాడీకి నిజమెలా తెలిసింది? దాసు చెప్పేశాడా? దాసు చెప్పనని ఆల్రెడీ నా మీద ఒట్టేశాడు కదా, అయినా సరే దాసు చెప్పడు, ఈ విషయం ఎలా తెలిసింది అని చెప్పేసి జ్యోత్స్న ఆలోచించుకుంటూ ఉంటుంది. కానీ లోపలికి తీసుకుని వెళ్ళి జ్యోత్స్నని రెండుసార్లు చెంప పగలగొట్టడంతో డాడీ అని చెప్పేసి కాళ్ళు పట్టుకొని, నన్ను క్షమించు డాడీ, నేను ఆస్తి కోసం ఇలా చేశానన్న విషయం నీకు అర్థమైపోయిందన్న విషయం నాకు అర్థమైంది, కానీ నేను ఆస్తి లేకుండా బ్రతకలేను, ఆస్తి కోసమే ఈ లగ్జరీ లైఫ్ లేకుండా నేను బ్రతకలేను, ఆస్తి కోసమే ఇంత చేస్తున్నాను అని చెప్పేసి చెప్పడంతో నీకు ముష్టి పడేస్తాను నా ఆస్తి, అంతేకాని నా దీపకి నువ్వు అన్యాయం చేయొద్దు, నా కన్న కూతురు దీప, దీపకి నేను అన్యాయం జరగనివ్వను, నీ ప్లేస్లోకి దీపను తీసుకువస్తాను, దీప కూతురికి అంటే మా అమ్మకి రావాల్సిన ఆస్తిని నేను మా అమ్మకే ఇస్తాను అని చెప్పడంతో డాడీ ప్లీజ్ డాడీ అని చెప్పేసి ఇంకా జ్యోత్స్న అయితే బ్రతిమలాడుతూ ఉంటుంది. ఒక్కసారిగా జ్యోత్స్ననైతే తోసేస్తాడు. అమ్మ నువ్వు నా కన్న కూతురివి కాకపోవచ్చు, పెంచిన కూతురివి అయ్యుండొచ్చు, కానీ ఏ రోజు కూడా నేను నిన్ను తక్కువగా చూడలేదు, ప్రతిసారి నిన్ను నేను నెత్తి మీద పెట్టుకుని చూశాను, కానీ నువ్వు నాకు చేసిన శాస్తి ఇది అని చెప్పేసి అంటూ ఉంటాడు దశరథ.